Hi friends, మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళకి అందరికీ అయితే మరోసారి శుభవార్త చెప్పింది ప్రభుత్వం. సో శుభవార్త ఏంది, అసలు ఏంది కథ అనేది మన ఈరోజు ఈ వీడియో అయితే మాట్లాడుకుందాం. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ వచ్చేసి డబ్బులు పెంచుతామని చెప్పారు కదా అసెంబ్లీ ఎలక్షన్ ముందు. సో దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో ఈ వీడియోని మాత్రం మీరు అయితే లాస్ట్ వరకు చూసి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. దానికి ముందు మీరు ఏం చేస్తారంటే వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయాలి కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో నేను తీసుకొస్తాను కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళ సంఖ్య రెండు లక్షల డెబ్బై రెండు వేల మంది అయితే ఉన్నారు. దాదాపు ఇంకా అర్హత గల చాలామంది అయితే ఉన్నారు. కానీ మనకైతే ఆసరా పెన్షన్ ఆన్లైన్ చేసుకోవడానికి అయితే ఎలాంటి అప్లికేషన్ అయితే ప్రజెంట్ అయితే వర్కింగ్ అయితే లేదు అని తెలుసుకోండి ఫస్ట్. దాని తర్వాత వచ్చేసి ఆసరా పెన్షన్ డబ్బులు మనకి ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు ఇస్తా అని చెప్పి చాలా రోజులైతే అయింది. కానీ ఇప్పటివరకు ఏ ఆసరా పెన్షన్ పొందుతున్నా అలాగే వికలాంగులకు ఎవరికైతే ఈసారి అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే లేదు. పాత పద్ధతి ప్రకారంగా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అదే ప్రకారంగా వచ్చేసి ప్రతి ఒక్కరు పెన్షన్దారులకైతే డబ్బులు అయితే ఆ విధంగా జమ చేయడం జరిగింది. సో ఇచ్చిన మాట ప్రకారం చూసుకుంటే మనకైతే డబ్బులు రావాల్సింది. కానీ ఆగస్టు నెలలో కూడా చెప్పారు. సో ఆగస్టు నెలలో కూడా మనకైతే పెన్షన్ డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కానీ డబ్బులు ఎవరికైతే చెప్పిన ప్రకారం అయితే లేదు, పాత ప్రకారంగా ఏదైతే ఉందో అదే ఉందని మీకైతే చెప్తున్నాను. సో మీకు కనుక వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో మీ తోటి మిత్రులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో నా దగ్గర అయితే ఇన్ఫర్మేషన్ ఈ విధంగా అయితే వచ్చింది కాబట్టి మీకైతే ఈ విధంగా అయితే చెప్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరైతే ఫాలో చేయండి. So thank you for watching friends. జై హింద్.